ఎన్ని కేజీల పిండితో అయినా చెక్కల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక పావు కప్ దాకా పెసరపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. మిక్సీ జార్లో 5-6 పచ్చిమిరపకాయలు, 2 అంగుళాల అల్లం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో కేజీ దాకా బియ్యపిండిని జల్లించి తీసుకోండి. దీంట్లోనే నానబెట్టుకున్న పెసరపప్పు, పచ్చిమిరపకాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిపెట్టిన గుప్పడంత కరివేపాకు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నెయ్యి కానీ లేదా నూనెను కానీ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఇలా మీడియం సైజ్ బాల్స్లా చేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ని అప్లై చేసేసుకొని బాల్స్ అన్నీ కూడా ఈ విధంగా వరుసగా పెట్టేసుకోండి. జాడి మూత తీసుకోండి. చక్కగా ఈ కవర్ మీద ఇలా ఒత్తేసేసుకొని తర్వాత మనం వేడి వేడి నూనెలో ఒక వాయికి సరిపడా చక్కగా వేసేసుకోవచ్చండి. ఇవి వేగేలోపు ఇంకొక వాయి కూడా రెడీ చేసుకోవచ్చు. వీటిని మనం మంచి రంగు వచ్చేదాకా వేయించేసుకొని తర్వాత పక్కకు తీసుకొని చల్లారిపోయాక ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసేసుకోవచ్చండి. మీరు.